వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుని పంపెను.
ఆయన స్త్రీ యందు పుట్టి.
చాలు చాలు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. మనం కొన్ని రోజులుగా అంత్య దినములు, Yesu Kristu రాకడ ఎప్పుడు జరిగింది, అంత్య దినములు అంటే ఏమిటి, Yesu Kristu రాజ్య స్థాపన ఈ భూమి మీద ఎలా జరిగింది అనే విషయాలు కొన్ని వారాల నుంచి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. కనుక ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఇంకొక మాట కనపడుతుంది ఇక్కడ. ఇంతకుముందు మనం ఏం చేసుకున్నాం, ఏం చూసుకున్నాం? అంత్య దినములలో దేవుడు తన కుమారుని పంపెను. అంత్య దినములు, అంత్య దినములు, అంత్య దినములు అనే మాట అర్థం కాకపోతే వాక్యము అర్థము కాదు. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించమని ఇంతకుముందు కూడా చెబుతూనే వస్తున్నాను. అయితే ఇక్కడ అంత్య దినములు, Yesu Kristu రాకడ, Yesu Kristu రాజ్య స్థాపన, Yesu Kristu రాజ్య పరిపాలన, దీనిని అనేకులు చూడాలని ఉండి చూడకపోయిరి అన్న మాట మనం చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒకసారి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదహారవ వచనం చూడండి ఒకసారి.
అయితే మీ కన్నులు చూచుచున్నవి
అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి,
గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక
మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములైనవి.
అవి ధన్యములైనవి. అనేక ప్రవక్తలను
అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరని వారితో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి. మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరని మీతో
ఉమ్ విత్తువాని గూర్చిన ఉపమానము బాగా వినుడి.
విత్తువాని
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండిన యెడల వాడు త్రోవ పక్కన ఉండినవాడు అనే మాట కనపడుతుంది అక్కడ. అంటే రాజ్యమును గురించిన వార్త, Yesu Kristu రాజ్య స్థాపన గురించిన వార్త, Yesu Kristu ఈ భూమి మీద రాజ్య స్థాపన ఎలా చేసిండో, Yesu Kristu ప్రభుల వారు వెయ్యేళ్ల పరిపాలన ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, అంత్య దినములు అంటే ఏమిటి, ఇవన్నిటిని ఇవన్నిటిని అనేక ప్రవక్తలను ప్రవక్తలందరూ చూడాలని కూడా వాళ్ళు చూడకపోయిరి. అంటే వాళ్ళకు ఎంతో ఆశ ఉన్నది. ఏమని? Yesu Kristu మేమున్న కాలంలోనే వచ్చింటే బాగుండేది, ఆ దినాన్ని మేము చూసి ఉంటే బాగుండేది అని చెప్పేసి ప్రవక్తలందరూ కూడా ఎదురు చూసినట్టుగా మనం ఇక్కడ చూస్తాం. అదే మాటను లూకా సువార్తలో చూసుకుంటే, లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఇరవై మూడవ వచనం.
అప్పుడు ఆయన తన శిష్యుల వైపు తిరిగి,
అప్పుడు ఆయన తన శిష్యుల వైపు తిరిగి,
మీరు చూచుచున్న వాటిని
మీరు చూచుచున్న వాటిని
చూచు కన్య కన్నులు ధన్యములైనవి.
చూచు కన్నులు ధన్యములైనవి, అనేక మంది ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయు వినగోరి వినకయు ఉండిరి మీతో చెప్పుచున్నానని ఏకాంతం చెప్పాను.
అనేక మంది ప్రవక్తలను రాజులను చూచుచున్నవి చూడ చూడక చూడగోరి వినగోరి మీతో చెప్పుచున్నాను. ఏకాంతముగా వారితో
అనగా ఇక్కడ ఏం చెప్తున్నాడు? అక్కడ ప్రవక్తలు అన్నాడు, ఇక్కడ రాజుల సహితము, రాజుల సహితము అనగా Yesu Kristu అంత్యకాలంలో రాబోతున్నాడని వాళ్ళకి తెలుసు. ఎవరికి? ప్రవక్తలకు, రాజులకు, వాళ్ళకందరికీ Yesu Kristu ప్రభుల వారు ఈ భూమి మీదకి రాబోతున్నాడు అనగా దేవుని కుమారుడు రాబోతున్నాడు అనే విషయము వాళ్ళకి తెలుసు. కాబట్టి మేమున్న కాలంలో వచ్చింటే బాగుండేది అని వాళ్ళు సంతోషపడుతున్నారు. ఎవరు? రాజులు, ప్రవక్తలు, ఇశ్రాయేల్ అందరూ కూడా సంతోషపడినట్టుగా మనము చూస్తాము. కాబట్టి ఈ రాజ్యము, ఈ రాజ్యం గురించి మనం తేలిగ్గా తీసుకోకూడదు.
ఏదో చెబుతున్నారులే, ఏదో అంత్య దినములు అంటున్నాడు, మందిరం అంటున్నాడు, మందిర పర్వతము అంటున్నాడు, ఏదో చెబుతున్నారులే అనేది కాదు. ఇక్కడ రాజుల సైతం ఎదురు చూశారు అంటే యేసుక్రీస్తు రాక ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. రాజుల సైతం. ఇక్కడ మీకు క్లియర్ గా ఒక విషయం మీకు అర్థం కావాలంటే, ఈ యొక్క కాలము ఎన్ని కోట్ల సంవత్సరాలు ఉంటుందో మనకు తెలియదు, ఎన్ని కోట్ల సంవత్సరాలు అయ్యిందో మనకు తెలియదు. కాబట్టి ఆదాము నుంచి మొదలుకొని యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు, ఆదాము నుంచి మొదలుకొని యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు యేసుక్రీస్తు ప్రభుల వారి siluva సెంటర్ పాయింట్ గా మనకు చూడవచ్చు. సెంటర్ పాయింట్ గా అంటే ఈ కాలంలో, కాల వ్యవధిలో యేసుక్రీస్తు siluva సెంటర్ లో ఉంటుంది. అనగా ప్రవక్తల ద్వారా ప్రవచింపబడి యేసుక్రీస్తు siluva ద్వారా ప్రతిదీ కూడా స్టార్ట్ అవుతుంది. యేసుక్రీస్తు రాక కొరకు మీకు అర్థం కావడానికి కొన్ని వందల ప్రాజెక్టులు, ప్రాజెక్టు వర్క్ అనగా యేసుక్రీస్తు రాక కొరకు కొన్ని వందల అనగా వేలుగా అని చెప్పొచ్చు, కొన్ని వేల ప్రాజెక్టులు యేసుక్రీస్తు రాక కొరకు ఎదురు చూస్తున్నాయి, ఎదురు చూస్తున్నాయి. అది యేసుక్రీస్తు siluva ద్వారా స్టార్ట్ అయ్యి యేసుక్రీస్తు రెండవ రాక వరకు అవన్నీ కూడా కొనసాగబోతున్నాయి. అర్థమవుతుందా? యేసుక్రీస్తు మొదటి రాకడలో అనగా siluva ద్వారా యేసుక్రీస్తు మొదటి రాకడలో ప్రారంభమయ్యి అక్కడి నుంచి మొదలయ్యి ప్రతి ప్రాజెక్టు కూడా యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు ఉంటున్నట్టుగా మనము ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి యేసుక్రీస్తు siluva సెంటర్ పాయింట్ గా ఉంటుంది, అంటే ఈ కాలంలో, కాల వ్యవధిలో. కాబట్టి ప్రతి దాన్ని కూడా మనము ఏం చేయాలి? విశ్వాసం ఉంచాలి. ప్రతిదీ జరుగుతుందని విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు ఈ భూమికి వచ్చాడని విశ్వాసం ఉంచాలి.